అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్లో దారుణ విషాద ఘటన చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కడప జిల్లా మైలవరం మండలంలో జరిగిన ఓ ఘటన స్థానికంగా కలకలం రేపింది. తల్లిదండ్రులతో పాటు పెళ్లికి వెళ్లిన ఓ మూడేళ్ల చిన్నారి కనిపించకుండా పోయింది. పెళ్లి మండపం వద్ద ఆడుకుంటున్న చిన్నారి అకస్మాత్తుగా ఎవరికీ కనిపించకుండా పోయింది. అప్పటి నుంచి చిన్నారి కోసం గాలిస్తున్న కుటుంబ సభ్యులకు అంతులేని ఆవేదనను మిగిల్చు చిన్నారి మృతదేహం శుక్రవారం నాడు ముళ్ల పొదల్లో కనిపించింది. ప్రొద్దుటూరుకు చెందిన ఈ కుటుంబం అంతా కూడా బంధువుల యొక్క పెళ్లి కోసం మైలవరం మండలానికి వచ్చారు. పెళ్లి హడావుడిలో ఉన్న సమయంలో చిన్నారి కనిపించకుండా పోయింది. చివరకు శుక్రవారం నాడు శవమై తేలింది. అయితే బాలికపై అత్యాచారం జరిగిందనే వార్తలు వస్తున్నాయి. అదే ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి మూడేళ్ల బాలికకు అరటిపండు ఆశ చూపించి పెళ్లి మండపం వద్ద నుంచి తీసుకెళ్లినట్లు సమాచారం. ముళ్ల పొదల్లోకి బాలికను తీసుకువెళ్లిన అతను బాలికపై అత్యాచారం చేసి విషయం బయటపడుతుందనే భయంతో ఆపై హత్య చేసినట్లు తెలిసింది. స్థానికులు నిందితుడిని పట్టుకుని దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు అప్పగించారు. పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతున్నారు. మరోవైపు నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకువెళ్తున్న సమయంలో కూడా స్థానికులు నిందితుడిపై దాడికి యత్నించారు. పోలీసు వాహనంపైకి దాడికి ప్రయత్నించడంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. మరోవైపు అల్లారుముద్దుగా పెంచుకున్న చిన్నారి ముళ్ళ పొదల్లో విగత జీవిగా కనపడటంతో ఆ తల్లిదండ్రులు విలపిస్తున్న తీరు స్థానికుల్ని కంటతడి పెట్టిస్తోంది. నిజంగా దారుణ ఘటన. నవ్వుతూ పలకరించాడని మురిసిపోయింది, ఎత్తుకుని గారాబం చేశాడని సంతోషపడిపోయింది. అరటి పండిస్తానని ఆశ చూపాడు, నమ్మేసింది. కసాయివాడి నమ్మిన గొర్రెల అమాయకంగా పాపం ఆ చిన్నారి బలైపోయింది. మేకవన్నె పులులు తిరిగే ఈ సమాజంలో లోకం పోకడ తెలియని ఓ పసి ప్రాణం ముళ్ళ పొదల మాటున అర్ధాంతరంగా ఆర్తనాదాలు చేస్తూ ముగిసిపోయింది. ఆ రాక్షసుడి చేతికి చిక్కిన రామచిలుకలా వణుకుతూ అమ్మా నాన్న కోసం అరుస్తూ నవ్వుతూ పలకరించిన వాడి వికృత రూపాన్ని కళ్ళారా చూస్తూ బాధతో విలవిల్లాడుతూ ఆ రాక్షసుడి చేతిలో ప్రాణం కోల్పోయింది.